Andhra రాష్ట్రంలో సంక్షోభానికి, ఆర్థిక సంక్షోభానికి కారణం ఎవరో తెలిసి అందరికీ తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు వీరికి సహకరిస్తుంది? అసలు ఈ కేంద్ర ప్రభుత్వం అండి ఇలా ఇలా సంక్షోభంలో ఉన్నటువంటి వాళ్ళకి వా వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి సహకరిస్తుందండి. వాళ్ళకి అనుకూలంగా లేనటువంటి వాళ్ళకి వాళ్ళకి రాజ్యాంగపరంగా, ఆర్థిక సంఘపరంగా రావాల్సినటువంటి డబ్బులు కూడా ఇవ్వకుండా ఎగ్గొడుతుందండి, బాకీలు పెడుతుందండి. ఈ బాకీలు పెట్టడానికి మీకు తెలుసో లేదో వీళ్ళు ఒక చక్కటి ట్రిక్ అనుకున్నారండి. ఆర్థిక సంఘం ప్రకారం ఆర్థిక సంఘం చెప్తుందండి, రాష్ట్రాలకి కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి నిధుల్లో ఇంత శాతం ఇచ్చి తీరాలి అని చెప్తుంది. That is a constitutional body. దాన్ని ఎవ్వరూ కూడా అతిక్రమించలేరు. దాన్ని అమలు చేయకుండా ఉండడం సాధ్యం కాదు. అది అమలు చేస్తారండి. కానీ ఈ ప్రభుత్వం నేర్చుకున్నటువంటిది ఏంటంటే, వీళ్ళు అంటే పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి దాన్ని డివిజిబుల్ పూల్ అంటారు. ఆ డివిజిబుల్ పూల్లో నుంచి ఈ ఆర్థిక సంఘం ఎంత రికమెండ్ చేసింది, ఆ ఆర్థిక సంఘం ఎంత రికమెండ్ చేసింది అనే దాన్ని బట్టి thirty two percent, forty two percent, forty one percent ఇచ్చి తీరాలి. అయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఈ మధ్యనే వెలుగులోకి వచ్చింది ఏంటంటే, పరిశోధకులు తీసి బయటికి తీసింది ఏంటంటే, డివిజిబుల్ పూల్లోకి వెళ్ళనటువంటి సర్ఛార్జీలు, సెస్సులు, సెస్ సర్ఛార్జీ డివిజిబుల్లో డివిజిబుల్ పూల్లోకి వెళ్ళదండి. అంచేత వీళ్ళు సర్ఛార్జీలు సెస్సులు బాగా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోయి ఇప్పటికీ నలభై లక్షల కోట్లు వసూలు చేశారండి. నలభై లక్షల కోట్లు వసూలు చేసి దేని పేరు మీద వసూలు చేశారో ఆ సెస్ కానీ ఆ సర్ఛార్జ్ కానీ దాన్ని ఖర్చు పెట్టకుండా రాష్ట్రాలకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా రాష్ట్రం నుంచి తీసుకుంటారు. తీసుకుని సెస్ కాబట్టి వచ్చింది కాబట్టి పంచిపెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి పంచిపెట్టకుండా వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ వాళ్ళకి భజన చేసేటువంటి పార్టీలు అధికారంలో ఉన్నటువంటి లేదా వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఇచ్చి దాన్ని ఎన్నికల సమయంలో ఏం చెప్తారంటే డబుల్ ఇంజిన్ సర్కారు చెప్తారండి. మీరు కూడా మా మా పార్టీని ఎన్నుకుంటే మీకు మంచి నిధులు వస్తాయి అని చెప్పి అక్కడ వాళ్ళకి ఓటర్లకి ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసి ఒక చోట సక్సీడ్ అవుతారు, ఒక చోట ఫెయిల్ అవుతారు, వేరే విషయం. కానీ దీన్ని ఒక సాధనంగా ఉపయోగించుకుని వీళ్ళు పబ్బం గడుపుతున్నారండి. ఉదాహరణ చెప్తాను, నేను రాష్ట్రం పేరు చెప్పను. ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఇల్లు కట్టాలనుకోండి, ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన అని ఒక కార్యక్రమం ఉంది, పిఎంఏవై అంటారు. పిఎంఏవైకి కేంద్ర ప్రభుత్వం నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా డెబ్బై ఐదు వేల రూపాయలకి ఇల్లు కట్టుకోండి అని ఎవరికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఎవరు తీసుకోడు కూడా. ఏం చేసుకుంటావు నన్ను అంటే ఉన్న పరువు పోతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. అంచేత రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ కింద నాలుగు లక్షలు పెట్టి ఈ డెబ్బై ఐదు వేలు తీసుకుని నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలతోటి ఒక బెనిఫిషరీకి, లబ్ధిదారుడికి ఇస్తారండి. కానీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రధానమంత్రి బొమ్మ పెట్టండి, ఈ భాషలో రాయండి, ఈ రంగులు వేయండి, వాళ్ళని పిలిచి వాళ్ళ చేత రిబ్బన్ కట్ చేయించండి, వీళ్ళకి ఎలా చేయండి, వాళ్ళకి ఎలా చేయండి అని చెప్తారండి. వాళ్ళు ఇచ్చేది ఎంతండి? డెబ్బై ఐదు వేలండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఎంతండి? నాలుగు లక్షలండి. కానీ ఇది ఎలా చేయాలి, ఎవరి ఫోటో ఉండాలి, ఏం చేయాలి, అడ్వర్టైజ్మెంట్ ఎలా ఇవ్వాలి, ఏ రంగుల్లో ఇవ్వాలి, ఏ భాషల్లో ఇవ్వాలి, ఏ పేపర్లకు ఇవ్వాలి వాళ్ళు చెప్తారటండి. ఇలాగా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దాన్ని బాగా నలిపేసి వాళ్ళు బాబోయ్ ఏదోటి ఇవ్వండి మాకు అని యాచించేటటువంటి పరిస్థితికి పట్టుకొచ్చేసేయడానికి ప్రయత్నం చేస్తుందండి. ఈ దేశంలో ఆర్థికపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి సమాఖ్య స్ఫూర్తిని పూర్తిగా దెబ్బతీసేటటువంటి ప్రయత్నం చేస్తోంది. అంచేత ఎందుకు సహకరిస్తోందంటే వాళ్ళకి తందాన తాన అనే వాళ్ళకి సహకరిస్తుంది. ఎవరు తందాన తాన అంటున్నారు మీకు తెలుసు.